అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను గుమ్మడికాయ స్వీట్ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది గుమ్మడికాయ మీడియం సైజు. ఇది నేను మా ఇంటి ముందల విత్తనాలు వేస్తే అవి పడి మలిసింది అనమాట. కాయ కాసింది ఒక కాయ. దీన్ని ఈరోజు మంచి స్వీట్ తయారు చేసుకుందాం. ఈ గుమ్మడికాయని హాఫ్ తీసుకుందాం. సగం తీసుకొని ముక్క ముక్కలు కోసేసి తర్వాత చూపిస్తాను. దీన్ని సగం కోసుకున్నాము. సగం కోసుకున్న తర్వాత విత్తనాలన్నీ తీసి పక్కన పెడదాము. చక్కగా విత్తనాలు ఎండేసుకొని తినచ్చు. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. హాఫ్ తీసుకున్నాను అనమాట గుమ్మడికాయలు. ఈ కాయలన్నీ ఈ కాయని గుమ్మడికాయని ఇలా ఇంత సైజు ముక్కలను కోసుకొని కట్ చేసి పెట్టుకొని లోపల గింజలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీన్ని గిన్నెలో పోసుకొని ఒక కప్పు బెల్లం, బెల్లం అంతా ఇలా ఉండలు అయిపోతుంది. ఈ కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. తర్వాత కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కరిగిద్దాం. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద ఉడికించుకుందాం. గ్యాస్ ముట్టించుకొని ఈ ముక్కల్ని పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో ఒక అరగంట పెట్టుకోవాలి. ఒక నలభై నిమిషాలు ఉడికితే కానీ సన్న మంట మీద ఈ స్వీట్ అనేది తయారవ్వదు. ఒకసారి మూత తీసి చూద్దాము. బెల్లం అంతా కరిగి ఎలా ఉడుకుతుందో సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మొత్తం ఒక నలభై నిమిషాల్లో ఈ ముక్కలకంతా బెల్లం పట్టి బాగా స్వీట్గా తయారవుతుంది. స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలి. రెండు యాలకుల్ని కొట్టేద్దాము. అలాగే ఒక స్పూను ఆవు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. చల్లారిన తర్వాత టేస్ట్ చెప్తాను. ఎంత బాగా తయారైంది చూసారా గుమ్మడికాయ స్వీటు. ఇలాగే చేసుకునేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. గుమ్మడికాయ స్వీటు తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ చెప్తాను. చాలా జ్యూసీగా అండ్ హెల్దీ, బాగా జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది. గుమ్మడికాయ తింటే బాగుంటుంది.
స్వీట్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కాయలో గింజలన్నీ ఇలా సపరేట్ చేసుకొని కడిగి ఎండలో ఎండబెట్టి మనం డ్రై ఫ్రూట్స్ లడ్డూలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ విత్తనాలు మంచి ఆరోగ్యానికి చాలా మంచిది.